జాగారం ఉండి పొద్దున్నే పూజ చేసుకున్నానండి. ఇంట్లోనే చేసుకొని ఆవు నెయ్యితో దీపం వెలిగించుకొని నిమ్మకాయ పులిహోర చేశానండి. గణపతి స్వామికి ఒక 5 అలా మొత్తం పూజ చేశాను. మొత్తం వీడియో చూడండి. దీని తర్వాత మేము టెంపుల్కి వెళ్ళాం. ఆ టెంపుల్ వీడియో కూడా పెట్టాను. చాలా బాగా అలంకరణ చేశారండి, అది కూడా చూడండి ప్లీజ్. అండి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి. అది జాగారం చేసి పొద్దున్నే వెళ్ళిన గుడి అండి. ఇంట్లో చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళామండి. మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుద్ది. మొత్తం చూడండి. ఇదిగోండి మొత్తం వీడియో చూడండి. చాలా ఇది ఎంట్రింగ్ అండి గుడికి, బయట గేట్ బయట లోపల ఇలా సిట్టింగ్ పెట్టారు. మేమేంటంటే అటు బయటికి వెళ్తూ అలా నేను వీడియో సరే అని చెప్పి బయటకు వెళ్ళాము ఆ రోజు. తర్వాత రోజు సర్లే అని చెప్పి ఒకసారి దర్శనం చేసుకుందాం స్వామివారిని వెళ్తే బయట ఇలా డెకరేషన్గా గుడి మధ్యలో ప్లేస్ ఉంటుంది ధ్వజస్తంభం దగ్గర, అదంతా ఇలా సెట్టింగ్గా పెట్టారండి, బాగుంది. రాముల వారి ఫ్యామిలీది, రాముడు పుణ్య నెక్స్ట్ శివుడిది, అలాగే రాధాకృష్ణుల బొమ్మలు, అలా బొమ్మలు భలే మంచిగా డెకరేషన్ చేశారండి. 2-3 సార్లు తీసా, కొన్నిసార్లు ఫాస్ట్గా వచ్చింది, కొన్నిసార్లు స్లోగా వచ్చింది. అందుకే మొత్తం అన్నీ పెడుతున్నాను. మళ్ళీ మా వారు కూడా తీస్తారు. నా వీడియో నచ్చినట్లయితే ఇక్కడ ఇదంతా సాయిబాబా ఎదురుగా ఇక్కడ కళ్యాణం జరిగింది. బయట విగ్రహాలు పెట్టి మొత్తం మండపంలా కట్టి అక్కడ. ఇది మళ్ళీ స్టార్టింగ్ నుంచి మా వారు నేను దీపారాధన చేస్తున్నా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర. అప్పుడు ఆయన ఒక వీడియో నీట్గా తీయండి అంటే ఆయన సైడ్ వైపు నుంచి తీసేపటికి కొన్ని విగ్రహాలు కనబడినాయి, కొన్ని కనబడలేదు, కొన్ని క్లియర్గా ఉన్నాయి.
కొన్ని క్లియర్గా ఉన్నాయి, కొన్ని అలా ఉన్నాయి. అయినా సర్లే మళ్ళీ వచ్చినా కూడా కొంచెం క్లియర్గా ఉన్నాయి చూస్తారు అన్నట్లుగా నేను మొత్తం అంతా మేము తీసిందంతా పెట్టేశాను వీడియో. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. ఇక్కడ గణపతి స్వామిని చూపించారు చూసారు. ఆ తర్వాత సైడ్ నుంచి వస్తున్నారు, అది ఎదురుగా ఉంటాయి విగ్రహాలన్నీ. మరి ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళు తీస్తుంటారు. నేను జాగారం నైట్ జరిగింది కదా, మార్నింగ్ వెళ్ళాను. అటు వైపు వెళ్తూ బయటికి వెళ్ళడం జరిగింది. ఇక తర్వాత ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. కానీ చాలా బాగుందండి డెకరేషన్ కానీ, అలా విగ్రహాలు పెట్టడం కూడా చాలా బాగుంది కదండి. నాకైతే బాగా నచ్చింది. అందుకనే మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా చూస్తారని చెప్పి చూడండి. గోపురంగా పెట్టారు కదా, దాని పక్క సైడ్ అది కూడా చిన్నగా విగ్రహాలు కనబడుతున్నాయి చూసారా. గోపురం పక్కన గుడిది. అక్కడ సోమవారం అమ్మవారు వినాయకుడు స్వామి ముగ్గురు ఉంటారండి. అది కూడా చివరిలో వస్తుంది చూడండి. మొత్తం చాలా బాగుంటుందండి, మీకు నచ్చుద్ది. అంత వెంకటేశ్వర స్వామి అది నచ్చినట్లుంది. ఆయన ఎక్కువ అదే సేపు అదే చూపిస్తున్నారు చూసారు క్లియర్గా. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ డ్యూటీ ఉందని చెప్పి హడావుడిగా ఎక్కువ నాకు ఈ గుడి నచ్చి, హైదరాబాద్లోనే నాకు ఈ గుడి బాగా నచ్చింది. అది ఇంకా కలర్స్ వేసి మంచిగా ఉంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే పాతకాలంలాగా ఉంటుంది కొంచెం టెంపుల్ ఇది. ఇదిగోండి కళ్యాణం, అక్కడే కళ్యాణం జరిగింది. శివలింగం పెట్టారు కదా, శివలింగం ముందు కళ్యాణం జరిగింది. స్వామివారు అమ్మవారి కూడా విగ్రహాలు పెట్టి కళ్యాణం చేయడం జరిగిందండి అక్కడ. ఇదో సాయిబాబా గుడి, సాయిబాబాకి ఎదురుగానే మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది చూడండి మొత్తం. అంతా కొన్ని బాగున్న, కొన్ని క్లియర్గా కనబడుతుంది, కొన్ని కనబడట్లేదు. అందుకనే నేను మొత్తం పెట్టడం జరిగింది.
గణపతి స్వామి తర్వాత ఇలా రాముల వారు ఉన్నారు వెనకమాల. రాముల వారి వెనకమాల శివుడు అండి. శివుడు వెనకమాల శివుడి దగ్గరే నవగ్రహాలు ఎన్ని ఉన్నాయి సైడ్ వైపు. దాని వెనకమాల స్వామి వెనకమాల రాధాకృష్ణులు బొమ్మండి. రాధాకృష్ణులు వెనకమాల అంటే ఏంటంటే భక్తులను వీళ్ళందరూ ఆహ్వానిస్తున్నట్లుగా పెట్టారు. ఎంత బాగుందండి చూడడానికి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇద్దరు కూడా వీడియోస్ తీసుకుంటున్నారు ఎవరో సిస్టర్స్. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి కళ్యాణం. చాలా బాగుంది కదండి అదంతా. నాకు బాగా నచ్చింది, అందుకని ఎన్నిసార్లు అయినా పెట్టా. గుర్తుగా కూడా ఉండిపోద్దండి. ఇది ఎక్కడనేది కూడా నేను కింద పెడతాను, చూడండి అందరూ. ఇదిగోండి ఇక్కడ అమ్మవారిది, సోమవారం గణపతి స్వామి, గణపతి స్వామి ఎదురుగానే అది సెట్టింగ్ అంత పైకి ఉంది కదా గోపురంలాగా. అండి ఇక్కడ శివుడిది, అమ్మవారిది. అంటే ఇది తర్వాత రోజు కదా, అందుకనే శివుడికి ఏంటంటే మనమే వెళ్ళి అభిషేకం చేయొచ్చండి. అక్కడే ట్యాప్ ఉంటుంది ఆ గోపురంలోనే, ఆ ట్యాప్ తిప్పి చక్కగా ఎవరి కాలు వెళ్ళి అభిషేకం చేయొచ్చు. ఈ గుడిలో అదే స్పెషల్. కొన్ని గుళ్ళో ఏంటంటే పంతులు గారు వాళ్ళు వెళ్ళి అభిషేకం చేస్తారు, ఇక్కడ అలా కాదు. హారతి ఇచ్చినప్పుడే వాళ్ళు వస్తారు, హారతి ఇస్తారు. అది కొంచెం చూడండి కావాలంటే ఎంతమంది ఉన్నారు. ఇది టికెట్ ఏదో ఉంటుంది అనుకుంటండి. వాళ్ళు ఫస్ట్ పూజ చేస్తారు, తర్వాత పద్మావతి వీళ్ళు బయటకు వచ్చేస్తారు. వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత పద్మావతి కూడా వెళ్ళి నీళ్ళతో అభిషేకం స్వామివారికి చేసేది ఇది ఉందండి. ఇదేమో సాయిబాబాది. దాని పక్కన బయటికి రాగానే సాయిబాబాది ఉంటుంది. బయట సెట్టింగ్ అంతా ఇదంతా ఇలా పెట్టారు.
ఇది సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడే పూజ చేసుకుంటున్నా. ఇందాక ఆయన వీడియో తీయమన్నా. ఇదేమో తాబేళ్ళు అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. తాబేలు స్వామి కళ్యాణం అండి, బాగుంది కదా. చిన్నగా బిట్టుగా చివరిగా పెట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. బాయ్ అండి.